రామచంద్రపురం రత్నంపేట వార్డులో ఒక ఇంట్లో దొంగ నోట్లు ముద్రించి చలామణి చేసే ముఠాను చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేసినట్లు డీఎస్పీ బి రామకృష్ణ తెలిపారు. రామచంద్రపురం ఎస్ఐ సురేష్ బాబు పోలీస్ సిబ్బందితో వారు నివసిస్తున్న ఇంటి లోపలికి వెళ్లి నలుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి డెబ్బై ఐదు వేల రూపాయల నగదు, రెండు ప్రింటర్లు, pen drive, laptop, paper cutter, ఇస్త్రీ బాక్స్ స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన C I Doraraju, S I Suresh Babu, police సిబ్బందిని ఎస్పీ శ్రీధర్ అభినందించారు.
ఇది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఒకళ్ళు వెనకాల పెట్టుకోండి, ఒకళ్ళు వెనక్కి తిప్పండి. ముందు వైపు ఎలా ఉంటుందండి? మూడు ఇలా ఒకేసారి పడితే paper wire mark, thread thread mark ఉంటుంది. ఇది ముందు వైపు ఉంటుంది. ఈరోజు మార్నింగ్ మన ఈ రామచంద్రాపురం ఎస్ఐ గారికి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద ఒక రత్నంపేట రామచంద్రాపురంలో ఒక హౌస్ని ఆయన నా యొక్క ప్రొసీడింగ్స్ తీసుకుని, సెర్చ్ ప్రొసీడింగ్ తీసుకుని లీగల్గా వారు సిబ్బందితోటి వెళ్ళి ఆ ఇంటి మీదని రైడ్ చేయటం జరిగింది. అందులో మోగంటి గోపి అని ఆయన ఈ యాక్చువల్గా అయితే కనుక ఇతను గతంలో డ్రైవర్గా చేసేవాడు. ఈయన ఇతను ఒక ఇంట్లో అద్దెకుంటున్నాడు. ఇతనితో పాటు బోయ గోవిందరావు, వాసంశెట్టి వీరభద్ర రఘురాం, బోడిగంటి వీర వెంకటరమణ ఎలియాస్ వెంకి, వీళ్ళ నలుగురు కూడా ఈ ఇప్పుడు ఈయన మోగంటి గోపి వాళ్ళ ఇంట్లో వీళ్ళు దొంగ నోట్లు ప్రింటింగ్ చేస్తూ కూడా వీళ్ళు దొరకడం అన్నది జరిగింది. అది లైవ్లో ప్రింట్ అవుతున్నాయి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది వెళ్ళే టైంకి. దాంట్లో వీళ్ళ దగ్గర ఒక డెబ్భై ఐదు వేలు ఫేక్ నోట్స్, ఈ ఫేక్ నోట్స్కి ఉపయోగించే ప్రింటర్లు రెండు, తర్వాత దానికి సంబంధించిన డిజైన్స్, ఈ ఐదు వందల రూపాయల నోటుకు సంబంధించిన అవన్నీ కూడా ఈ ఒక పెన్ డ్రైవ్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ల్యాప్టాప్, అలాగే ఈ దొంగ నోట్లు తయారు చేయటానికి ఫైవ్ హండ్రెడ్ నోట్స్ సంబంధించిన పేపర్ కటింగ్ మిషన్ని, అదేవిధంగా ఒక ఐరన్ బాక్స్ని, దీనికి సంబంధించిన A one size papers, costly papers, మళ్ళీ ఈ ప్రింటర్స్కి దీనికి సంబంధించిన కనెక్టెడ్ కేబుల్స్, అదేవిధంగా ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్కి మధ్యలో మనకి ఇది సెక్యూరిటీ వాటర్ మార్క్ థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్కి సంబంధించిన షీట్స్ కూడా ఒక పది షీట్లు, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం పరుచుకుంటాం అన్నది జరిగింది.
వీళ్ళ యొక్క కన్ఫెషన్ ప్రకారం అసలు ఏంటి, వీళ్ళు ఎందుకు ఇలాగా ఇంత ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు, ఏంటి దీంట్లో ఎవరెవరికి ఏమేం పాత్ర ఉందని చెప్పేసి కూలంకషంగా దర్యాప్తు చేస్తే దీంట్లో మోగంటి గోపి అన్న అతను ఇక్కడ మన అంబేద్కర్ మన రామచంద్రాపురం తాలూకా అతను. ఇతను గతంలో డ్రైవర్ కింద చేసేవాడు. ఇతనికి వాళ్ళ మదరు ఎక్స్పైర్ అవడంతో వాళ్ళ ఫాదరు రామచంద్రాపురం సంబంధించిన ఒక ఆవిడని పెళ్లి చేసుకుంటాం జరిగింది. దాంతో బేసికల్గా ఇతను రామచంద్రాపురం లో రావటం, ఇతనికి ఈ కారుకు సంబంధించిన ఇది ఉండటం వలన ఈ కార్ మెకానిక్ అన్న అతను వాసంశెట్టి రఘురామ్ అని చెప్పేసి రామచంద్రాపురంకి సంబంధించిన అతను. తర్వాత దీనికి కారుకు సంబంధించిన ఇది ఈ వెల్డింగ్ పనులు చేసే అతను బొడుగంటే వీర వెంకటరాము ఎలియాస్ వెంకి, వీళ్ళందరూ పరిచయం అయింది. వీళ్ళందరికీ కూడా చల్లా నూకారెడ్డి అని చెప్పేసి విజయనగరం జిల్లాలో ఉంటాడు ఈయన. ఇతనికి మీద గతంలో కేసులు కూడా ఉన్నాయి. ఏది మన ఈ దొంగ నోట్లకు సంబంధించిన కేసులు ఇతను ఇతని మీద Parvathipuram town, Saluru town, Vijayawada city, అలాగే విజయవాడ రైల్వే పోలీస్ మీద వాళ్ళు ఇతని మీద ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ తయారు చేయటం, అలాగే చలామణి చేయటానికి సంబంధించిన కేసులు ఇతని మీద నమోదై ఉన్నాయి. ఇతనికి ఈ మోగంటి గోపి మనకు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చేసామో అతనికి పరిచయం అవటం, వీళ్ళందరూ కూడా ఈ ఈ కోవిడ్లో వీళ్ళకి ఉద్యోగాలు పోయటం, లేకపోతే కనుక ఇవన్నీ కొంచెం ఆర్థికంగా ఇబ్బ ఇబ్బందులు పడటంతో వీళ్ళు ఏదో విధంగా తక్కువ టైంలో ఈ డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఒకంతా ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఈ విధంగా వీళ్ళు దొంగ నోట్లు చలామణి చేస్తున్నారు. వీళ్ళకి ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఈ వల్నరబుల్ పర్సన్స్ని వీళ్ళని మాయ మాటలు చెప్పి వాళ్ళని ఆ పర్సన్ని ట్రాప్లో పెట్టడం, ఇంత అమౌంట్ కావాలంటే కనుక ఈ ఎవరైతే మనం చల్లా నూకారెడ్డి చెప్పామో ఇతను అక్కడి నుంచి విజయనగరం నుంచి డబ్బులు ఈ డబ్లింగ్ కరెన్సీ డబ్బులు పంపిస్తాడనమాట. ఇతనికి ఎలా ఉందంటే కనుక మీసాల అప్పలరాజు అని చెప్పేసి ఇతను కూడా విజయనగరం జిల్లా, ఇతను అసోసియేటు. ఇతను గతంలో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేశాడు. ఆ అనుభవంతో ఈ ఈ డిజైన్ చేయటం, ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ని ఏ విధంగా చేయాలన్నది ఈ ప్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉండటంతో పాటు ఇతనికి సహాయకంగా ఉంటారు. వీళ్ళు అక్కడ తయారు చేసి ఇక్కడికి పంపిస్తారు మన దగ్గరికి. మన వాళ్ళు ఇక్కడ దీన్ని తక్కువ అమౌంట్ ఉంటే కనుక ఈ విధంగా జరుగుతుంది. ఈ పోలీస్ చెక్కింగ్లు అవన్నీ ఎక్కువ ఉంటున్నాయి ఈ మధ్య జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ మొబైల్ కిట్ లాగా ఈ ఎక్విప్మెంట్ని డైరెక్ట్గా వీళ్ళకి ఇచ్చేసేసి ఆ, వాళ్ళకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ వీడు ఉన్నారు కదా, అప్పలరాజు అని అతను ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు, వీళ్ళు ఇక్కడికి వచ్చి ఈ మోగంటి గోపి దగ్గరే ఈ కంప్యూటర్లు, తర్వాత ఏమో ఈ స్కానర్లు, ఆ తర్వాత ఇవి ప్రింటర్లు, ఆ, ఈ పెన్ డ్రైవ్స్ ఇవన్నీ పెట్టుకుని వీళ్ళంతటికి వీళ్ళు లైవ్లో ఈరోజు మన గోపి వాళ్ళ ఇంట్లో, అద్దెకుంటున్న ఇంట్లో ఆ, వీళ్ళు ప్రింట్అవుట్ చేసినప్పుడు జ- మన ఎస్ఐ గారు పట్టుకుంటాం జరిగింది. తర్వాత తీసుకున్న తర్వాత ఇవన్నీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. దీని మీద ఒక కేసు రిజిస్టర్ అయింది. తర్వాత ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా మన రామచంద్రాపురం సిఐ గారు ఆ, ఇంకా డీటెయిల్గా ఎంక్వైరీ చేసి వీళ్ళ అసలు ఏంటి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏంటంటే కనుక ఇంకా లోతుల్లో పరిశీలిస్తే ఈ రఘురామ్ అనే అతని మీద ఆ, గతంలో కూడా ఈ కేసులు అయ్యి ఉన్నాయి. అదేవిధంగా ఈ వీర వెంకటరమణ ఎలియాస్ వెంకి ఎవరైతే ఆ- ఈ వెల్డింగ్ చే పని చేసాడో గతంలో చేసిన అతని మీద కూడా ఇతనికి ఏజెన్సీలో వడ్డాది మాడుగుల పోలీస్ స్టేషన్లో కానీ విశాఖపట్నం జిల్లా, అలాగే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ హైదరాబాద్లో కూడా ఇతని మీద గంజాయి కేసులు ఉన్నాయి. ఇతను ఈ డబ్లింగ్ కరెన్సీని ఇక్కడ మన ఏజెన్సీలో కొంచెం ఈ సంతలై జరుగుతూ ఉంటే అక్కడ పబ్లిక్లో కూడా అంత అవేర్నెస్ ఉండదు కాబట్టి ఇతను ఈ గంజాయి బిజినెస్ కూడా చేస్తున్నాడు కాబట్టి ఇతను సంబంధించిన ఇవన్నీ కూడా.